నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. త్రాగునీటి సమస్యను వెంటనే పరిష్కరించాలని కోరుతూ చిన్న ముక్కపల్లి గ్రామం కుమ్మరిమిట్ట ప్రజల నిరసన. అన్నమయ్య జిల్లా రాయచోటి మండలం చిన్నముక్కపల్లి గ్రామం కుమ్మరిమిట్టలోని ప్రజలకు తాగునీటి సమస్య ఎక్కువగా ఉండడంతో కలెక్టరేట్ ఎదురుగా భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ రాయచోటి ప్రాంతీయ కార్యదర్శి సిద్దిగాల శ్రీనివాసులు మాట్లాడుతూ, చిన్నముక్కపల్లి గ్రామం పరిధిలో ఉన్న కుమ్మరిమెట్టలో దాదాపు 450 కుటుంబాలు జీవనం సాగిస్తున్నాయని, కానీ కనీసం తాగడానికి గుక్కెడు మంచినీళ్ల కోసం పంచాయతీ కార్యాలయం చుట్టూ, గ్రామస్థాయి నాయకులు, అధికారుల చుట్టూ తిరుగుతున్నా ఎవరు పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే వస్తున్న పంచాయతీ ఉప్పు నీళ్లు కనీసం 15 రోజులకు ఒకసారి వచ్చేవని, అవి కూడా గత నెల రోజులుగా రాకపోవడంతో రోజువారీ కూలీ పనులు చేసుకునే ప్రజలు డబ్బులు పెట్టి నీళ్లు కొనుగోలు చేస్తున్నారని అన్నారు. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులు స్పందించి తాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి మహేష్, రైతు సంఘం నాయకులు షబ్బీర్, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
తాగడానికి నీళ్లు, మాకు తాగడానికి నీళ్లు, మాకు తాగడానికి నీళ్లు, మా తాగునీటి సమస్యను, మా తాగునీటి సమస్యను, మా తాగునీటి సమస్యను. మాకు తాగడానికి నీళ్లు, మాకు తాగడానికి నీళ్లు, మాకు తాగడానికి నీళ్లు, మాకు తాగడానికి నీళ్లు. నీళ్లు కావాలి కదా మీకు? మాకు తాగడానికి నీళ్లు, మాకు తాగడానికి నీళ్లు, మాకు తాగడానికి నీళ్లు. మా నీటి సమస్యను, మా నీటి సమస్యను, మాకు తాగడానికి నీళ్లు, మాకు తాగడానికి నీళ్లు, మాకు తాగడానికి నీళ్లు. మా నీటి సమస్యను, మా నీటి సమస్యను, మా నీటి సమస్యను, మాకు తాగడానికి నీళ్లు, మాకు తాగడానికి నీళ్లు, మాకు తాగడానికి నీళ్లు. మా నీటి సమస్యను, మా నీటి సమస్యను.
చెప్పుమా, మీ పంచాయతీ ఏది?
మాది చిన్నముక్కపల్లి కుమ్మరిమిట్టనా. మాకు 15 రోజులకు ఒకసారి నీళ్ళు వస్తున్నానా. మాకు నీళ్ళతో కష్టంగా ఉన్నది. బింద 10 రూపాయలు పెట్టి కొనుక్కోవాలి. అందరూ బెల్దారు పని పోయేవాళ్ళు, ఆడోళ్ళు మొగోళ్ళంతా. వాళ్ళ కూలి చేయాలంటే నీళ్ళు కొనుక్కుని సరిపోతుంది. పిల్లలకి ఏం అవసరం వస్తే నీళ్ళు ఏది లేకపోయినా నీళ్ళు కష్టం మాకు. ఎవరిని అడిగినా, ఏ పెద్ద మనిషిని అడిగినా కూడా రెస్పాన్స్ ఇవ్వడం లేదు. వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు.
సర్పంచ్?
సర్పంచ్ ఏం చేస్తారు? సర్పంచ్ నేనేం చేయాలా, వాళ్ళు చెప్తారని వాళ్ళు రావడం లేదు అంటున్నారు.
మరి సచివాలయం సిబ్బంది అంతా ఉంది కదా?
సచివాలయంకు చాలా సార్లు పోయినాము అన్న, నిన్న కూడా మగవాళ్ళు కూడా పోయినారు వీధికి, కానీ వాళ్ళు ఏమాత్రము రెస్పాన్స్ ఇవ్వడం లేదు, మాట్లాడడం లేదు సరిగ్గా. సరే మీరు పని వస్తాం చూస్తామంటారు, కానీ దాన్ని ఎవరు పట్టించుకోవడం లేదు. మేము ఎన్నిసార్లు మా గోడ చెప్పుకున్నా కూడా వాళ్ళు ఏం రెస్పాన్స్ ఇవ్వలేదు, పలకడం లేదు. మాకు నీళ్ళు ముఖ్యం. ఏ నాయకుడు చెప్పినా కూడా పలకడం లేదు. ఇంకా మా వల్ల కాదు, అది పోయింది ఇది పోయింది తయారు చేస్తారంటారు. మళ్ళీ దాని గురించి పట్టించుకోరు. ఒక గుంత తొగితే ఒక నెల పని చేయరు దాంట్లో. దానికి ఎవరు?
ఈ సమస్య ఎప్పటి నుంచి ఉంది?
మాకు 3 నెలల నుంచి 4 నెలల నుంచి ఉంది. అట్లా ఎక్కువగా ఉండదు సమస్య. నీళ్ళతో చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. నీళ్లు కొనుక్కోలేకపోతున్నాం. 5 రూపాయలు బిందెలు అంటే ఎంత పడుతుంది? ఒక ఇంట్లో 10 బిందెలు 30 బిందెలు కావాలా? ఆడ కూలీ చాలా బిందెలు కొనుక్కొని సరిపోతుంది. దాన్ని ఎవరు పట్టించుకుంటున్నారు?
ఎవరు అధికారులు ఎవరు కానీ ప్రజాప్రతినిధులు కానీ పట్టించుకోలే.
అధికారులు ఎవరు రావడం లేదు, ప్రజాప్రతినిధులు ఎవరు రావడం లేదు. ఆహా,
ఓకే. ఇంకా ఎవరమ్మా?
ఇప్పుడు నీళ్లు ఇసిపెట్టి ఆ పిల్లోడు అని చెప్తే మేము నీళ్ళు వదలేదంటే నేను వదిలేదే అంత, మీరు ఏం చేసుకుంటారో చేసుకోపోండి అంటున్నాడు. మేము ఎవరిని మాట్లాడాలి ఇప్పుడు? ఎవరిని అడగాల మేము?
ఇప్పుడు మీకు
ఏ నాయకుడిని అడగాల మేము?
ఎన్ని రోజులకి ఒకసారి వస్తాయి నీళ్ళు?
15 రోజులకు ఒకసారి వస్తున్నాయి.
15 రోజులకి ఒకసారి.
టయానికి ఆఫ్ చేస్తారు, నిండక ముందునే ఆఫ్ చేస్తారు. కొంతమందికి మోటార్లు ఉన్నాయి, కొంతమందికి మోటార్లు ఉన్నాయి, కొంతమందికి మోటార్లు లేవు. మోటార్లు లేని వాళ్ళు సన్న లేటుగా పెట్టుకుంటారు, మోటార్లు ఉండలేదు తొందరగా పెట్టుకుంటారు. మళ్ళీ వాళ్ళ పరిస్థితి ఏంటి? తొందరగా ఆఫ్ చేస్తారు.
ఇప్పుడు మీరు ఏం కోరుతారు అధికారులను?
అధికారులను మాకు నీళ్లు 3 రోజులకు ఒకసారి నీళ్లు వదిలేట్టుగా చేయమంటున్నాం. మా ఇంటికాడే బోర్ ఉంది, కానీ ఆ బోర్ నీళ్ళు మాకు రావడం లేదు.
ఓకే. ఓకే.
మా ఈదులోనే ఉంది బోరు.
ఆ మేము వేసుకున్న బోరే మా నీళ్ళకే వాళ్ళు ఏంటి ఇబ్బంది చేస్తున్నారు మాకు.
అది కూడా మేమే వేసుకున్నాం.
వాళ్ళు డిమాండ్ చేస్తారు, దాని వల్ల చేస్తున్నారు వాళ్ళు అట్లా. మాకు నీళ్ళ సమస్య కాదు అది.
ఓకే, మాట్లాడు.
ఓకేనా?
రైట్.
రాయచోటి మండలం చెన్నంపల్లి గ్రామ పరిధిలోనే కుమ్మరిమిట్టలో దాదాపు 450 కుటుంబాలు నివసిస్తూ ఉన్నారు. దాదాపు 3 మాసాలుగా తాగడానికి నీళ్లు లేక తీవ్రంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. గతంలో పాలకులు మాత్రం వెలిగల్లు ప్రాజెక్టు ద్వారా రోళ్లమడుగు నీళ్లు, జరికోన నీళ్ళు అన్నీ కూడా ప్రజలందరికీ ఇస్తా ఉన్నామని చెప్పి గొప్పలు చెప్పారు తప్ప ప్రజలందరూ కూడా తిప్పలు పడుతూ ఉన్నారు. కాబట్టి కమ్యూనిస్టు పార్టీగా మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, మీరు ఏదైతే వెలిగల్లు ప్రాజెక్టు ద్వారా దాదాపు ఈ ఉన్న అన్ని మండలాలకు, అన్ని గ్రామాలకు తాగడానికి నీళ్లు ఇస్తూ ఉన్నాం, రాయచోటి మున్సిపాలిటీ పరిధిలోని పక్కన ఉన్న గ్రామ పరిధిలో అన్నిటికి కూడా నీళ్లు ఇస్తామని చెప్పి చెప్పారు. కానీ ఇప్పటి వరకు నీళ్లు ఇవ్వనటువంటి పరిస్థితి. కాబట్టి కమ్యూనిస్టు పార్టీగా ఒకటే అడుగుతా ఉన్నాం, ఏదైతే వీళ్ళు దాదాపు 450 కుటుంబాలు అక్కడ కుమ్మరిమిట్టలో నివసిస్తూ ఉన్నారు, వీళ్ళందరూ కూడా తాగడానికి నీళ్లు లేక గతంలో ఇబ్బంది పడుతూ ఉన్నారు. అక్కడ వచ్చేటువంటి 10 రోజులకు 15 రోజులకు వచ్చే నీళ్లు కూడా ఇప్పుడు పూర్తిగా రాకపోవడంతో దాదాపు ఇక్కడున్నంత కూడా పేదలు, వీళ్ళు రోజు కష్టం చేసి కూలి పని చేస్తే తప్ప జీవనం కొనసాగే పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి ఏదైతే తాగడానికి నీళ్లు లేక తీవ్రంగా ఇబ్బంది పడుతున్నటువంటి కుమ్మరిమిట్ట ఈ వాసులందరికీ కూడా తాగడానికి శాశ్వత పరిష్కారం నీటి వెలిగల్లు నీళ్లు కానీ జరికోల నీళ్లు కానీ కావాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. సిద్దిగాల శ్రీనివాసులు, సిపిఐ రాజ్య కార్యదర్శి.
ఓకే, మీరు మాట్లాడు.
మాకు తాగడానికి నీళ్లు.